Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు మన ఇంటి చిట్కాల ద్వారా చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. అయితే మనలో చాలామంది మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ వైపు అడుగులు వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్య తగ్గించుకోవచ్చు. జుట్టు రాలటానికి చుండ్రు కూడా ఒక కారణం. అందువల్ల చుండ్రు సమస్యను తగ్గించుకుంటే ఆటోమేటిక్గా జుట్టు రాలే సమస్య కూడా తొలగిపోతుంది. ఇక ఇప్పుడు మనం ఈ రెమెడీ కోసం మెంతి పొడిని తీసుకున్నాం. మెంతి పౌడర్ ఒక స్పూన్ తీసుకోవాలి. మెంతులలో జుట్టుకు సంబంధించిన ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. Vitamin A, C, K, folic acid, calcium, iron, potassium, protein సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు ఆరోగ్యంగా పెరిగేలా చేస్తుంది. జుట్టు సంరక్షణలో మెంతులను పురాతన కాలం నుండి వాడుతున్నారు. ఇక ఆ తర్వాత రెండు స్పూన్ల పెరుగు తీసుకోవాలి. పెరుగులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన స్కాల్ప్ను శాంతపరిచి చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. అలాగే పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ చుండ్రు కారణంగా వచ్చే సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ విధంగా పెరుగులో మెంతి పొడి కలిపి దాదాపుగా రెండు గంటల పాటు అలా వదిలేస్తే బాగా నానుతుంది. ఇక పెరుగులో విటమిన్ బి మరియు జింక్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా మారటమే కాకుండా జుట్టు చిట్లిపోకుండా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని గుప్పెడు వేపాకులను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వేపలో ఉన్న పోషకాలు చుండ్రు, జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తాయి. చుండ్రుతో పోరాటం చేయటానికి వేప ఆకుల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. తెల్ల జుట్టు సమస్యను పరిష్కరిస్తుంది. చివరలు చిట్లకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత మందారాకులు ఒక పది తీసుకుని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మందారలో ఉన్న విటమిన్ సి కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది. కొలాజన్ ఉత్పత్తి బాగుంటే జుట్టు కూడా రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలాగే తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో సహాయపడుతుంది. జుట్టును హైడ్రేట్గా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. మందార ఆకులు ఉన్న పోషకాలు జుట్టును తేమగా ఉంచుతాయి. ఇక ఆ తర్వాత పెరుగులో మెంతి పౌడర్ నానబెట్టుకున్నాం కదా, ఆ పేస్టును వేయాలి. వేసి మెత్తగా తయారు చేసుకోవాలి. మనం తీసుకున్న మందారాకులు, పెరుగు, మెంతి, అలాగే వేపాకులు, ఈ నాలుగింటిలో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్కు పెడతాయి. ఈ విధంగా మెత్తని పేస్ట్గా తయారు చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిలో మరొక ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిశ్రమంలో జుట్టుకు సంబంధించిన అన్ని రకాల పోషకాలు ఉన్నాయి. వేప ఆకు అలాగే మందారాకు, ఈ రెండు ఆకులు కూడా జుట్టుకు చాలా మంచి పోషణను అందిస్తాయి. పెరుగు, మెంతులు ఈ రెండింటిని పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో చాలా ఎక్కువగానే ఉపయోగిస్తున్నారు. ఇక దీనిలో అరచక్క నిమ్మరసం పిండాలి. నిమ్మరసంలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన కొలాజన్ ఉత్పత్తిని పెంచి జుట్టు పెరుగుదలను వేగవంతం చేస్తుంది. అలాగే మొండిగా తగ్గకుండా ఉండే చుండ్రును తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. స్కాల్ప్ను లోతుగా శుభ్రపరుస్తుంది. పొరలుగా ఉండే చర్మాన్ని తొలగిస్తుంది. ఇక జుట్టు మెరుపు అలాగే జీవశక్తిని జోడిస్తుంది. అందుకే చాలా షాంపూల్లో నిమ్మరసాన్ని కూడా యాడ్ చేస్తున్నారు. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోయాయి కదా. ఈ పేస్ట్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయలు లేదంటే హెర్బల్ షాంపూ లేదంటే గాఢత తక్కువ ఉన్న షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో ఒకసారి చేస్తూ ఉంటే చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య, జుట్టు రాలే సమస్య అన్నీ తొలగిపోతాయి. జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడమే కాకుండా జుట్టు కాంతివంతంగా మెరుస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అయ్యి జుట్టుకు సంబంధించిన అన్ని సమస్యలకు చెక్ పెట్టండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.